ఎచ్చెర్ల మండలంలోని ఎస్ఎంపురం గ్రామం వద్ద ట్రిపుల్ ఐటీలో మూడో సంవత్సరం చదువుతున్న 20 ఏళ్ల పత్తిపాటి సృజన్ అనే విద్యార్థి ఆత్మహత్యకు పాల్పడ్డాడు. గుంటూరు పట్టణానికి చెందిన సృజన్ ఇక్కడ ట్రిపుల్ ఐటీలో ట్రిపుల్ ఈ కోర్సును మూడో సంవత్సరం చదువుతున్నాడు. హాస్టల్ రూంలోనే ఉంటూ బుధవారం సుమారు ఉదయం 10 గంటలకు ఉరిపోసుకుని ఆత్మహత్య చేసుకున్నాడు. విద్యార్థులు తరగతి గదిలో ఉండగా ఈ ఘటనకు పాల్పడ్డాడు. పరీక్షలు జరుగుతుండగా ఈ విద్యార్థి తరగతి గదికి రాకపోవడంతో వెళ్లి చూసేసరికి ఉరిపోసుకుని సృజనున్నాడు. సిబ్బంది ఈ విషయాన్ని గమనించగా డైరెక్టర్ బాలాజీ, ఏవో రామకృష్ణలు ప్రథమ చికిత్స అందించి కొన ఊపిరిలో ఉన్న సృజన్ను జిల్లా కేంద్రంలోని రిమ్స్కు తరలించారు. అక్కడి వైద్యులు మృతి చెందినట్లు నిర్ధారించారు. ఎస్ఐ సందీప్ కుమార్ ఘటనా స్థలానికి చేరుకుని విచారిస్తున్నారు. ఇదే క్యాంపస్లో పలువురు విద్యార్థులు ఆత్మహత్యకు పాల్పడిన విషయం తెలిసిందే. సృజన్ రీల్స్ చేస్తూ ఉంటాడని, వ్యక్తిగత కారణాలతోనే మృతి చెందాడని తోటి విద్యార్థులు పేర్కొంటున్నారు. సృజన్ ఆత్మహత్య చేసుకున్న సమాచారాన్ని తల్లిదండ్రులకు ట్రిపుల్ IT అధికారులు చేరవేశారు. ఆర్ఈఐ శ్రీనివాసరావు ఘటనా స్థలానికి చేరుకుని సమాచారాన్ని ఉన్నతాధికారులకు అందించారు.